సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. పాలసముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖి, రావమ్మా ఇటు రావమ్మా, మము కరుణించగరావమ్మా. రావమ్మా ఇటు రావమ్మా, మము కరుణించగరావమ్మా. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నవ్వుతూ వచ్చెను మాయమ్మ, మము కరుణించగరావమ్మ. నవ్వుతూ వచ్చెను మాయమ్మ, మము కరుణించగరావమ్మ. ధనమును ఇచ్చే ధనలక్ష్మి, ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, వరమును ఇచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. వరమును ఇచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, పూలు పండ్లు తేరండి, దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపము చూద్దాము. దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపము చూద్దాము. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో.